Hi friends, welcome back to my channel Judson Daring Woman. Friends, మా అబ్బాయి నిన్న హోమ్ సిక్ హాలిడేస్ వచ్చాడనమాట, తీసుకొచ్చాను. అయితే ఇక్కడ చదివించినప్పుడు వాడి బిహేవియర్ ఎలా ఉంది, అలాగే నేను కోచింగ్కి పంపించిన తర్వాత వాడు ఎంత ఇంప్రూవ్ అయ్యాడు అనేది నేను నిన్నటి నుంచి బాగా అబ్జర్వ్ చేస్తున్నాను. ఇదివరకు ఇక్కడ చదువుకునేటప్పుడు, నా దగ్గరే ఉండి చదువుకునేటప్పుడు ఇంటికి వచ్చాక హోంవర్క్ చెయ్యి అన్నా, లేదంటే ఇంకేదన్నా వర్క్ చెప్పినా, ఇంకేం చెప్పినా సరే నాకు కొంచెం అంటే ఎదురు చెప్పడం, లేకపోతే ఇది నాకు తెలియదు అనడం, ఆ తెలియని దాన్ని నేర్చుకోకపోవడం, ఇట్లా సంథింగ్ చిన్న చిన్న అవలక్షణాలు అనేవి నాకు కనిపించాయి. అయితే ఇప్పుడు హాస్టల్కి వెళ్ళొచ్చిన తర్వాత, అంటే I mean కోచింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఎంతలా మారాడు అంటే, ఇప్పుడు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నిన్నటి నుంచి సిస్టమ్ అయితే పనిచేయట్లేదు. అలాగే నేను ఫోన్ కూడా ఇవ్వలేదన్నమాట. ఫోన్ విషయంలో ఇదివరకు ఎలా ఉన్నాడు ఇప్పుడు అలానే ఉన్నాడు. అంటే I mean ఎక్కువగా వాడటం కాదు, తనకి బోర్ కొట్టినప్పుడు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అంతే, హాఫ్ అన్ అవర్ టైం పెట్టుకుంటాడు, ఆపేసుకుంటాడు, అంతేగాని ఇంకా అంతకు మించి టైం తీసుకోడు అనమాట. సో ఈ విషయంలో అయితే అసలు ఏం మార్పు లేదు, అప్పుడు ఎలా ఉన్నాడు ఇప్పుడు అలానే ఉన్నాడు. కానీ చదువు విషయం వచ్చేసరికి నిన్నటి నుంచి తను నేర్చుకున్నవన్నీ బస్సులో కానీ ఇంట్లో కానీ చెప్తూనే ఉన్నాడు. ఇంకా నాకే బోర్ కొట్టి, ఏంట్రా నీకు బోర్ కొట్టట్లేదా ఇంత ఇదిగా చెప్తా ఉన్నావు అంటే, మా చదువు ఎందుకు బోరు కొట్టిద్ది మా అన్నాడు అనమాట. సో నాకేమనిపించిందంటే, సరే చదువు ఎందుకు బోరు కొట్టిద్ది అన్నాడు కదా, సరే ఏమాత్రం ఇంప్రూవ్ అయ్యాడో చూద్దాము. సరే చెప్పడం వేరు, ఎక్స్ప్లెయిన్ చేయడం వేరు. ఎక్స్ప్లెయిన్ చేస్తే అది నాకు అర్థమవుతుందా లేదా, సో ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఏమాత్రం ఇంప్రూవ్ అయ్యాడు అనేది జస్ట్ చూద్దాము అని చెప్పి ఊరికే ఇప్పుడు నాకైతే అస్సలు మ్యాథ్స్ రాదు, అయినా కూర్చోబెట్టుకొని నెంబర్ సిస్టమ్ గురించి చెప్పించుకుంటా ఉన్నాను. సో నాకు కొంచెం అర్థమైంది. సో మీకేమాత్రం అర్థమైనా కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎందుకంటే మీరు తెలిపే కామెంట్ అంటే అబ్బాయి చెప్పింది మీకు అర్థమైందా లేదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేశారనుకో, అప్పుడేమవుతుంది, ఎంకరేజ్ చేసినట్టు అనమాట. అంటే పర్లేదు బాగా చెప్పగలుగుతున్నాడు, ఇంకొంచెం ఇంప్రూవ్ అయితే బాగుండు అని అనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఎడ్యుకేషన్ విషయంలో పిల్లల్ని ఎక్కడ కూడా బలవంత పెట్టినట్టు కాదు.
ఇది నేను ప్రెజర్ చేయలేదు, ఇది తనకు నచ్చి తనకిష్టమై, మా నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నీకు తెలియంది ఏదన్నా ఉంటే నన్ను అడుగు, నీకు మ్యాథ్స్ రాదన్నావు కదా నన్ను అడుగు అని నన్ను చూడండి. అసలు ఉదయాన్నే నిద్ర లేచాను, ఆ టైం ఏమో 8 అవుతుంది, ఇంకా ఏం పని చేసుకోలేదు, నిద్ర లేచిన దగ్గర నుంచి ఏం పని చేసుకోలేదు. వాడు బూస్ట్ తాగాడు, నేను కాఫీ తాగాను, ఇంతే అయింది. కనీసం టిఫిన్ కాదు కదా, అసలు ఏవి కూడా పనులు చేసుకోలేదు. అయినా కానీ ఉదయాన్నే లేచి నన్ను కూర్చోబెట్టి నాకు మ్యాథ్స్ చెప్తున్నాడు అనమాట. సో ఆ వీడియో అనేది నేను మీకు షేర్ చేస్తాను. తల్లిగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లల్లో ఇలాంటి అంటే ఇంప్రూవ్మెంట్ ఉంటే ఏ తల్లికైనా హ్యాపీనే కదా. సో నాకైతే చాలా చాలా నచ్చిందనమాట.
ఫస్ట్ ఒక పీరియడ్ అయిపోయేదాకా చూసుకోవాలి. మరి ముందంతా ఈ పీరియడ్ ఉంది కదా, 1000 పీరియడ్. దీని ముందు 2 ఉంది, తర్వాత 1000 అయిపోయిన తర్వాత కామా పెట్టుకోవాలి. నెంబర్కి ఉంటుంది, స్పెల్లింగ్కి ఉంటుంది.
ఒక పని చేయి.
ఫస్ట్ 1000 పీరియడ్ ఉంది కదా, దాని ముందు నెంబర్ చదువుకోవాలి. 2 ఉంది, తర్వాత కామా పెట్టుకోవాలి. ఇంకా 1000 పీరియడ్ తర్వాత వన్స్ పీరియడ్, మన వెనకాల ఏం ఉండవు. ఇప్పుడు నెంబర్
ఏంటి 1000 పీరియడ్
అంటే ఇప్పుడు టన్ మీద ఉండేది పీరియడ్స్ అంటారు. ప్లేసులు అంటే వాటి కింద ఉండేవన్నీ ప్లేసులు అంటారు. ఇప్పుడు చూడు నీకు ఎగ్జాంపుల్గా ఇంకో చూసుకో, 1000, 10,000, ఈ ప్లేస్లు ఈ పీరియడ్స్, వన్స్ పీరియడ్. ఈ వన్స్ పీరియడ్ కింద వన్స్, టెన్స్, హండ్రెడ్స్ ఉంటాయి. ఇంకో వన్స్, టెన్స్, హండ్రెడ్స్. ఓకే, ఇప్పుడు ఇక్కడ 2000 అని వచ్చింది కదా, ఇక్కడ 2 పెట్టుకోవాలి, ఇక్కడ ముందు 0 పెట్టుకోవాలి, అప్పుడు నెంబర్కి వాల్యూ ఉండదు. మధ్యలో 0 పెట్టుకోవాలి. 309. ఇంగో దీన్ని మధ్యలో అయితే జీరోలు పెడితే దానికి వాల్యూ ఉంటుంది. ఇప్పుడు చూడు 309 వచ్చిందా? అది
ఓకే.
ఈ లెక్క చూడు, ఈ లెక్క 3 lakhs కదా, అప్పుడు దీని ముందు 3 ఉంది, ల్యాక్ ఉంది, ఇలా కామా పెట్టుకోవాలి. తర్వాత 34,000, 34,000 తర్వాత మళ్ళీ కామా పెట్టుకోవాలి. ఇక్కడ కామా ఉండదు మనకి.
Lakhs period, thousands period, ones period. Lakhs నువ్వు ఎటు నుంచి అయినా పెట్టుకోవచ్చు నీకు తెలియనప్పుడు. ఫస్ట్ అయితే ఇటు నుంచే పెట్టుకోరు, వచ్చిన వాళ్ళు ఇటు నుంచి పెట్టుకుంటారు. ఇది ల్యాక్స్ పీరియడ్ అయిపోద్ది. 10 lakhs వరకే ఉంటుంది. తర్వాత thousands period, thousands, 10,000. తర్వాత ones period, ones, tens, hundreds. ఇప్పుడు నెంబర్ రాయాలి 3 lakhs, మళ్ళీ కామా, తర్వాత 34,000. రెండు ప్లేస్లు బిగినింగ్గా. ఒకవేళ ఇక్కడ ఈ ప్లేస్ ఇవ్వకపోతే జీరో పెట్టుకోవాలా, అప్పుడు వాల్యూ ఉంటుంది. ఇక్కడ జీరో పెట్టుకున్నాం అనుకో, నెంబర్కి వాల్యూ ఉండదు. ఈ 34,000గా ఇక్కడ బిగిన్ అయిన తర్వాత కామా పెట్టుకోవాలి. 43 ఇక్కడ జీరో పెట్టుకోవాలి. 100 ప్లేస్లో 400 అయితే వాడు 43 అని ఇచ్చిండు కదా, అప్పుడు ఇక్కడ జీరో పెట్టుకున్న 100 ప్లేస్లో ఇక్కడ 43 పెట్టుకోవాలి. చదువు నెంబరు ఒకసారి.
3,34,043.
అంతే, అట్ట చదవాలా.
ఇంకొకటి ఓకే, ఇంకొకటి ఇంకొకటి.
జీరో చదవకూడదు. ఇంకోట.
ఇంకొకటి చెప్పి తర్వాత ఇంటర్నేషనల్ చెప్పు. అసలు దీంట్లో నాకు ఈ పీరియడ్ అంటే ఏంటి అనేది చెప్పు. అసలు పీరియడ్ అంటే ఏంటి అనేది చెప్పు నాకు.
ఇప్పుడు నీకు
నాకు అది అర్థం కాల. ఫస్ట్ ఇక్కడ చెప్పు.
చూడు, మా 3 lakhs అని చదివాను కదా, మనం ఈ ప్లేస్ చదివాను.
ఓకే ఓకే, అసలు పీరియడ్ అంటే ఏంటో చెప్పు నాకు.
తల పేరు ఉంటుంది కదా, ఈ 3 lakhs అన్నావు, ఈ ల్యాక్నే చదవాలా. ఈ 10 lakhs 3 lakhs అట్ట చదవకూడదు. ఈ ప్లేస్ చదవకుండా లాస్ట్లో పీరియడ్ చదవాలా నెంబర్ అయిపోయాక. పీరియడ్ వల్ల ఏం లాభం అంటే, ఈ నెంబర్ నేమ్స్ రాసేటప్పుడు నెంబర్కి అర్థం ఉంటుంది దానికి. ఆ పీరియడ్ లేకపోతే అర్థం ఉండదు. అప్పుడు నువ్వు 10 lakhs 3 lakhs అట్ట చదువుతావు. జీరోలో ఉన్న ప్లేస్లో కానీ అట్ట చదివేస్తావు వాల్యూ ఉన్నట్టు. ఈ పీరియడ్ ఉంటేనే దానికి వాల్యూ ఉంటుంది నెంబర్కి, అది దాని అర్థం.
Okay, international numbers.
International number సిస్టమా?
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా అబ్బాయి ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాడు ఏంటి అనేది. సో మీకు అర్థమైతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, అర్థం కాకపోయినా కూడా కామెంట్ చేయండి. ఓకే, ఏంటంటే ఇక్కడ ప్రెజర్ కాదు, తనకు నచ్చి తను ఇష్టపడి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ సరదా వీడియో మీకు కూడా నేను షేర్ చేశాను. ఎందుకంటే అంటే పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళు చెప్పేది ముందు మనకు అర్థమైతే సో వాళ్ళకి ఎంత అర్థమైంది అనేది మనకు అర్థమవుతుంది అనమాట. అంటే వాళ్ళు మనకు చెప్పగలుగుతున్నారంటే దాన్ని బాగా అర్థం చేసుకుంటేనే మనకి చెప్పగలరు. అర్థం చేసుకోలేదనుకో, మా నాకు చెప్పడం చేత కాదు, రాస్తాను లేదంటే నీకు అప్ప చెప్తాను అంటారు. అదే వాళ్ళు అర్థం చేసుకొని మనకి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారనుకో, సో అది బట్టి చదువు కాదు, బాగా అర్థం చేసుకొని చదువుతున్నాడు. అక్కడ చెప్పేవాళ్ళు కూడా బట్టి చదువులు చెప్పట్లేదు, వీళ్ళకి అర్థమయ్యేలా చెప్తున్నారు అనేది మనకి తెలిసిపోద్ది అనమాట. సో ఇప్పుడు నేను కోచింగ్లో డబ్బులు పెట్టినందుకు ఒక్క రూపాయి నాకు వేస్ట్ కాలేదని ఇప్పుడైతే నాకు అర్థమైంది. ఎందుకంటే ప్రతిదీ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, అంతేగాని అమ్మ నీకు అప్ప చెప్తాను లేదంటే అంటే వర్డ్స్ చెప్పడం వేరు, ఇలా ఒక సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం వేరు అనమాట. సో ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటున్నాడు అంటే అక్కడ మా అబ్బాయికి బట్టి చదువులు అనేవి లేవు. సో వాళ్ళు చక్కగా చెప్తున్నారని అర్థం అనమాట. So I'm so happy coaching centre గురించి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఇంకేంటి, నువ్వేం చెప్పదలుచుకున్నావు చెప్పు.
నేనేం చెప్పను.
ఏం చెప్పవా? లైక్ చేయమని కూడా అడగవా?
చేయండి.
<laughs> Okay friends, bye.